విద్యార్థి సమైక్య AISF HAYATHNAGAR మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు పవనేరి కాలనీలో నిర్వహించిన స్థాపించబడినటువంటి కాకతీయ విద్యా సంస్థలను విజిట్ చేయడం జరిగింది. ఈ స్కూల్ ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందో అప్పటి నుంచి మేము ఎంఏఓ గారికి దరఖాస్తులు చేస్తూనే ఉన్నాం. దీనికి జీ ప్లస్ టూ మాత్రమే పర్మిషన్ ఉంది, జీ ప్లస్ ఫోర్ పర్మిషన్ పెట్టి అడ్మిషన్ చేస్తున్నారని మేము పదే పదే ఎంఏఓ గారికి చెప్పినా కూడా లేదు, దానికి ఓపెనింగ్ లెటర్ మాత్రమే ఇచ్చాము, ఒకవేళ పర్మిషన్లకు విరుద్ధంగా ఉంటే దాన్ని తప్పకుండా సీజ్ చేద్దామని మాట ఇచ్చిన ఎంఏఓ గారు ఈరోజు మేము కాల్ చేస్తే రెస్పాండ్ కాకపోవడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ బుక్కులు అమ్ముతున్నారని మేము వచ్చి కంప్లైంట్ ఇస్తే బుక్కులు లేవు మా దగ్గర, పుస్తకాలు లేవు, డ్రెస్సులు లేవు అనే మాట మాట్లాడారు. ఇప్పుడు మేము పైకి వెళ్ళి చూస్తే బుక్కుల మీద కాకతీయ నోట్ బుక్కుల మీద ప్రింట్ చేసుకొని ఆ పుస్తకాలు యథేచ్ఛగా అమ్ముతున్నారు. ఇలాంటి పాఠశాలల మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు ఎంఏఓ కానీ DO కానీ తక్షణమే స్పందించి పర్మిషన్ లేనటువంటి కాకతీయ స్కూల్ని వెంటనే సీజ్ చేయాలని, అలాగే ఇలాగే పుస్తకాలు అమ్ముతూ బుక్కులు అమ్ముతున్న పేర్లు ప్రింట్ చేసుకొని మరి బుక్కులు పుస్తకాలు అన్నీ డ్రెస్సులతో పాటు అమ్ముతున్న కాకతీయ స్కూల్ మీద వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకొని సీజ్ చేయాలని ఈ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. AISF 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 seize చేయాలి పర్మిషన్ లేనటువంటి కాకతీయ స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి, పర్మిషన్ లేని కాకతీయ స్కూల్ని వెంటనే. A I S F, A I S F, We want justice. We want justice. We want justice.
ఒక్కసారి దగ్గర.